Hi friends, welcome to our chanal అమ్ముళ్లు నాని. Today special ఏంటి అంటే పీర్ల పండుగ కదా. పీర్ల పండుగ కంటే ముందు మా గౌడ్స్కి అందరికీ మట్కీలు అనేటివి ఉంటాయి. మట్కీలు అని అంటే బగారా అన్నం వండి, పప్పు వండి, షర్బత్ చేసి తుర్క దేవునికి, పెద్దగుట్ట స్వామికి పాతాలు ఇస్తారు. పాతాలు ఇచ్చిన తర్వాత అట్లా ముస్లిం ఆయన వస్తాడు. ముస్లిం ఆయన వచ్చి అవి ఏదో మంత్రాలు చదివి అవి చదువుతున్నాడు. చదివిన తర్వాత అంటే మన దగ్గర పంతులు ఎట్లా పూజ చేస్తాడో ముస్లిమ్స్ అట్లా పాతాలు ఇస్తారు. పాతాలు ఇచ్చిన తర్వాత అట్లా నాడాలు వేస్తారు. అట్లా నాడాలు ఇస్తారు అందరికీ. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి నాడాలు వేస్తాడు. నాడాలు వేస్తున్నాడు. మా చిన్నోడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు, ఏందో అనుకుంటున్నాడు. డ్యాన్స్ చేస్తాడు. ఇటు ఫోన్ దిక్కు చూసి డ్యాన్స్ చేస్తుంటాడు. ఇక అయిపోయింది. అగో మా చిన్నోడు డ్యాన్స్ చేస్తున్నాడు. అగో ఏదో అనుకుని డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. అంత హ్యాపీగా వేసుకుంటున్నాడు. ఇప్పుడైతే ఆయన అందరికీ నాడాలు వేసిన వాళ్ళకు ఇంట్లో వాళ్ళందరికీ బొట్టు పెడతాడు. కాలుతుంది అది. మా వాడు తెలిసిన పెట్టు అలా కాడికి పోవాలని అంటున్నాడు. కాలుతుంది నువ్వు చేయి పెట్టు చేయి పెట్టు అని ఆయన అంటున్నాడు. బొట్టు పెడుతున్నాడు అందరికీ. మా నాయన, మా అమ్మ, ఇంట్లో వాళ్ళందరికీ బొట్లు పెడతాడు. బొట్టు పెట్టిన తర్వాత కట్టెలు తీసుకొని ఆలువ చుట్టూ తిరగడం ఆచారం. 5 చుట్లు ఆలువ చుట్టూ తిరుగుతాం. కట్టెలు ఎత్తుకొని ఎత్తుకొని నడుస్తుంది నేనే. 5 చుట్లు తిరిగి ఆ కట్టెలు ఆలువలో వేసి తిరుగుతున్నాం. ఆ కట్టెలు ఆలువలో వేసేసి తర్వాత పీర్ల దగ్గరికి వెళ్తాం. ఇవి మా ఊరి పీర్లు. ఇట్లా లాస్ట్కున్న పీరు మా గౌడ్స్ పీరు, మా ఊరి పీర్లు అవి. అదే ఆలువ చూడండి ఫ్రెండ్స్. అగో నేను ఆడుతున్నా ఆలువ. ఇట్లా ప్రతి ఒక్క విలేజ్లో అట్లే ఆడుతుంటారు, పాటలు పాడుతుంటారు. పాట మంచిగా ఉంది కానీ నేను వాయిస్ రికార్డు కోసం పాటను తీసేసిన. మేము అట్లా చేస్తుండగా అతను పొడగైన దేవుడు వచ్చిండు. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది. అది వచ్చింది, అందరు అటుకే పోతురు. అగో వచ్చింది ఫ్రెండ్స్.
ఒక మోకాళ్ళ మీద తిరుగుతాడు ఆల్వ చుట్టూ డప్పు చప్పులతోటి. మా ఊళ్ళో స్పెషల్ ఆయన్ని ఫ్రెండ్స్ పీర్ల పండుగకు. ఇట్లా మోకాళ్ళ మీద ఎగురుతాడు. ఆయన ఒక్కడే మా ఊళ్ళో అంతా ఎగిరేది. పెద్ద గుట్ట స్వామి వస్తాడు ఆయనకు. ఇదే స్పెషల్ మా ఊళ్ళో. అంతకంటే ఎక్కువ స్పెషల్ ఏముండదు మా ఊళ్ళో. ఇంకా పీర్ల పండుగ నాడు బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రోజు కూడా మీకు వీడియో తీసి పెడతాను నేను. డప్పులు మోగుతున్న కొద్దీ ఆయన ఎగురుతూ ఉంటాడు. ఇంకా ఫ్రెండ్స్, మీ విలేజ్లలో ఎలా జరుగుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.